ఎండలు మండుతున్న వేళ రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలు దంచికొట్టాయి. హైదరాబాద్లో జోరు వర్షానికి రహదారులు జలమయమయ్యాయి. ట్రాఫిక్ ఎక్కడికక్కడ స్తంభించగా వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నాగర్ కర్నూలు జిల్లాలో పిడుగుపాటుకు ఇద్దరు మృతి చెందగా సంగారెడ్డి జిల్లాలో 21 మేకలు మృత్యువాత పడ్డాయి. అకాల వర్షాలకు ధాన్యం తడిసి ముద్దైంది. మరో 2 రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది.
Telangana వ్యాప్తంగా జోరు వర్షాలు కురుస్తున్నాయి. అనేక ప్రాంతాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షం కురవగా అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. హైదరాబాద్లో ఏకధాటి వానకు పలు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. రహదారులపై ఎక్కడికక్కడ వర్షపు నీరు నిలిచి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ట్రాఫిక్ సిగ్నల్స్ పనిచేయకపోవడం వల్ల మాన్యువల్ గా ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించారు. ఖైరతాబాద్ ఫ్లైఓవర్ పై గంటల కొద్దీ ట్రాఫిక్ నిలిచిపోయింది. నెక్లెస్ రోడ్డు నుంచి ఖైరతాబాద్ వెళ్లే మార్గంలో చెట్ల కొమ్మలు విరిగిపడ్డాయి. ఖైరతాబాద్ పంజాగుట్ట రహదారిలో కారుపై చెట్టు విరిగిపడగా ఇద్దరు మహిళలు త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. హుటాహుటిన అక్కడికి చేరుకున్న డీఆర్ఎఫ్ సిబ్బంది చెట్టు కొమ్మలను తొలగించి కారును పక్కకు జరిపారు. వరద నీరు నిలవకుండా ఉండేందుకు కేసీపీ జంక్షన్, సచివాలయం, రాజ్భవన్ రోడ్డు వద్ద నిర్మించిన భారీ సంపుల వద్ద చెత్తా చెదారం కొట్టుకురాగా నీరు భారీగా నిలిచి వాహన రాకపోకలకు ఆటంకం ఏర్పడింది. చార్మినార్లోని ఓ మినార్కు చెందిన పెచ్చులు ఊడిపడ్డాయి. చాదర్ఘాట్ సహా పలు ఆర్ఓబీల వద్ద నీరు చేరి రాకపోకలు స్తంభించాయి. నీటిలో చిక్కుకున్న వాహనాలను ట్రాఫిక్ పోలీసులు బయటకు తీశారు. తెలుగుతల్లి ఫ్లైఓవర్ వద్ద సచివాలయం ఎదురుగా నీరు నిలిచి చెరువును తలపించింది. Saidabad State Bank colony, Basheerbagh, Necklace road, Musheerabad assembly road, Banjara Hills ప్రాంతాల్లో రోడ్డుకు అడ్డంగా పడ్డ చెట్లను డీఆర్ఎఫ్ బృందాలు తొలగించాయి. ఓల్డ్ అల్వాల్, ఎల్బీ నగర్, బేగంపేట, మాదాపూర్, మెహదీపట్నంలోని ఎన్ఎండీసీ వద్ద మోకాళ్లోతు నిలిచిన నీటిని తొలగించాయి. నల్లకుంట పద్మ కాలనీలో మురుగునీటి కాలువలు పొంగగా స్థానికులు ఇబ్బందులు పడ్డారు. సికింద్రాబాద్ బోయిన్పల్లిలోని హర్షవర్ధన్ కాలనీలో ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. దిల్సుఖ్ నగర్, సంతోష్ నగర్, చంపాపేట్, కర్మన్ ఘాట్, సరూర్ నగర్, కొత్తపేట, చైతన్యపురి ప్రాంతాల్లో రోడ్లన్నీ జలమయమయ్యాయి. జిల్లాలోనూ అకాల వర్షం బీభత్సం సృష్టించింది. నాగర్ కర్నూలు జిల్లా కోడన్పల్లి సమీపంలో పిడుగుపాటుతో ఇద్దరు మహిళలు మృతి చెందారు. మరికొందరికి గాయాలయ్యాయి. సంగారెడ్డి జిల్లా ఇస్రితాబాద్లో పిడుగుపాటుకు 21 మేకలు చనిపోయాయి. ఆసిఫాబాద్, కామారెడ్డి జిల్లాలో వర్షం దంచికొట్టింది. పలుచోట్ల విద్యుత్ సరఫరా నిలిచిపోగా రహదారుల పక్కన ఆరబోసిన మొక్కజొన్న ధాన్యం తడిసి ముద్దయింది. నిజామాబాద్ జిల్లాలో పలుచోట్ల ధాన్యం తడిసిపోయింది. యాదాద్రి సహా పలు జిల్లాల్లో మామిడికాయలు నేలరాలాయి. రేపు, ఎల్లుండి ఉత్తర, దక్షిణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురుస్తుందని వాతావరణ విభాగం తెలిపింది.